మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో 9వ రాశి అయిన ధనుసు రాశి వారికి ఈ నెల మొత్తం సెప్టెంబర్ ఏ విధంగా యోగిస్తుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, శుభాశుభ ఫలితాలు అనేది ఏ విధంగా చేసుకోగలిగితే వీళ్ళకి బాగుంటుందో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి అనగా మూల 1 2 3 4 పాదములు, పూర్వషాఢ 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిస్తే ఈ యొక్క ధనుసు రాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి గురుగ్రహము. అదేవిధంగా అగ్నితత్వ రాశి, ది స్వభావ రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యమైన లక్షణాలు చూడగలిగితే దూరదృష్టి ఎక్కువ, ఎక్కువ ఆధ్యాత్మికంగా గురువుల వల్లే వీరు బోధిస్తూ ఇతరులకి సలహాలు ఇస్తూ వీరికి నచ్చింది చేస్తూ నచ్చినట్టు అందరినీ మారుస్తూ ఎంతో సృజనాత్మకంగా వీరి యొక్క ఆలోచనలు ముందుకు సాగించడం వంటిది చేస్తూ ఉంటారు. వీరికి ధనుసు రాశి వారికి మరొక పేరు ఉందంటే అది జ్ఞానానికి మరో పేరు అని చెప్పుకోవచ్చు. ఎంతో జ్ఞానంగా ప్రతీదీ గుర్తుపెట్టుకుంటూ ఇతరులకి బోధిస్తూ వీరికి ఏదున్నా సరే నలుగురితో పంచుకునే విధంగా ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా కలుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఎక్కడి నుంచైనా సరే ఒక గద్దవలే దూరదృష్టితో వీరనేది వీరి యొక్క జీవితం, కుటుంబ విషయాల్లో, ఉద్యోగం, వ్యాపారంలో లేదా ఇతరుల విషయాలు, రాజకీయంలో, రైతులు కానీ ఎవరికి కానీ ఏమి జరగబోతుంది ఏమిటి ముందే తెలుసుకొని వాటి జాగ్రత్తలు అనేది వీరు చాలా అద్భుతంగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. అటు కొడుకు విషయంలో కానీ కూతురు విషయంలో కానీ ఎంతో ఆధ్యాత్మికంగా సృజనాత్మకంగా వీరి ఆలోచనలు అనేది ఉపయోగపడుతూ ఉంటాయి. వీరి యొక్క సలహాల మేరకే ఎంతోమంది లబ్ధి పొందుతూ ఉంటారు. కానీ వీరికి ఏ విధంగా అయితే ఇంత మంచి లక్షణాలు ఉన్నాయో అదేవిధంగా తొందరపాటు కూడా ఎక్కువ. వీరు చేసే ప్రతి దాంట్లో కూడా తొందరగా కంప్లీట్ చేయడం, అది అయిపోగొట్టడం వంటిది చేస్తూ ఉంటారు. ఆ తొందరపాటు లక్షణాలు కొంచెం తగ్గించుకొని ముందుకు వెళ్ళటం వంటిది కూడా వీరికి శుభ ఫలితాలు లభిస్తాయని చెప్పుకోవచ్చు. కానీ ఉద్యోగంలో తొందరపాటు వల్ల కూడా వీరికి రాబోయే ప్రమోషన్లు కూడా వీరికి మిస్ అయ్యి ఇతరులకి వీరికి తక్కువ స్థాయి వాళ్ళకు కూడా వచ్చే విధంగా ఆ ఒక ప్రాప్తి లేని వాడికి కూడా ప్రాప్తి చెందేలాగా వీరు చేతులారా పోగొట్టుకునే విషయాలు కనబడుతుంటారు. ఆ ఒక కంపెనీల్లో కానీ, జాబ్లో కానీ, వ్యాపారంలో కానీ ఒక స్త్రీ వ్యామోహంలో పడి ఎంతో కోల్పోతూ నష్టాన్ని చేకూరుస్తూ ఒక ధనం రూపంగానీ, టైం రూపంగానీ, కుటుంబంలో కలహాలు కానీ, స్నేహితుల మధ్య గౌరవం కానీ, నలుగురిలో పరువు కానీ అది తీసే విధంగా పిల్లల దగ్గర గౌరవం లేకపోవడం వంటిది కూడా వీరు చేతులారా చేసుకుంటారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ ఒక్క స్త్రీ ఒక ఆలోచనలు, ఆ ఒక వ్యామోహం వల్ల వీరు ఎంతో కోల్పోయే విషయం కనబడుతుంది. కాబట్టి వాటికి ఏది లొంగకుండా వీరికి నచ్చింది చేస్తూ నచ్చినట్టు ఉంటూ మంచిగా ప్రవర్తిస్తూ ఉండటం వల్ల కూడా వీరికి శుభం కలుగుతుందని మనం చెప్పుకోవచ్చు. మరియు ఫారెన్కి ఎవరైతే విదేశీ ప్రయత్నాలు చేస్తున్నారో వీసా రూపంలో కానీ, అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యి లేకపోతే పని చేసుకునే లేకపోతే స్టూడెంట్ వీసాలో కానీ వీరికి శుభ ఫలితాలు, మంచి వార్తలు, అక్కడికి వెళ్ళే యోగ్యత కూడా వీరికి లభించే విధంగా కనబడుతుంది. కానీ వెళ్ళేటప్పుడు సొంత డబ్బుతో వెళ్ళడం మంచిది. ఒక రాశి వారు ఒక లోన్ రూపంగా కానీ అప్పు రూపంగా కానీ చేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇబ్బంది పడుతూ, ఇటు పక్క తల్లిదండ్రులు ఇబ్బంది పెడుతూ డబ్బు సమకూర్చకుండా ఎంతో దారుణమైన పరిస్థితికి కూడా పెట్టేది 1,00,000 2 లక్షలు కాకుండా ఎంతో ఖర్చు పెట్టాలి. కాబట్టి మీరు వెళ్ళటానికి అది మైండ్లో ఉంచుకొని సొంత డబ్బు అయితేనే, మీరు సేవింగ్ చేసుకున్నది అయితేనే వెళ్ళగలిగితేనే మంచిది. లేదా అప్పులు కానీ లోన్ కానీ చేస్తే బోల్తా తిప్పే అవకాశం అనేది కనబడుతుంది. కాబట్టి జాగ్రత్త ఉండటం మంచిది. ఈ యొక్క నెల ఏదైతే జాబ్లో కానీ వ్యాపారంలో కానీ వీరికి ఉన్నదానికంటే రెట్టింపు ప్రమోషన్ రూపంలో అటు వ్యాపారం సవ్యంగా సాగటం, లేదా ఈ యొక్క శాలరీ హైక్ వల్ల బాస్ నుంచి మంచి గౌరవం లభించటం అనేది ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా జరుగుతుంది. కాబట్టి కొంచెం వాహన ప్రమాదం కనబడుతుంది ఈ యొక్క రాశి వారికి. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు దృష్టి మొత్తం వాహనం మీద పెడుతూ మంచిగా నడిపే విధంగా కనబడుతుంది. అదే విధముగా మనం వెళ్ళేది మంచిగా వెళ్ళినా సరే వెనక నుంచి వచ్చేవాడు కరెక్ట్ లేకుండా కొంత ఇబ్బంది మనకి కలిగించే విధంగా కనబడుతుంది. అక్కడ రచ్చ చేసుకోకుండా గొడవ పడకుండా తర్వాత ఏమి జరగాలి అనే ఆలోచన చేయగలిగితే చాలా అద్భుతంగా మీకు ఈ యొక్క నెల మొత్తం యోగిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా దైవ దర్శనాలు, క్షేత్రాలు వెళ్ళటం వల్ల కూడా మీరికి మనసు ప్రశాంతత ఉండటం, చేసే దాంట్లో మనసు పెట్టడం, ఇష్టం ఉండటం వంటిది కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా మనం చెప్పదగిన సూచన చూడగలిగితే దేవి ఖడ్గమాల సూత్రం పారాయణం చేయటం, లేదా శని గ్రహానికి తైలాభిషేకం చేస్తూ గ్రహ శాంతి చేసుకోవటం వల్ల కూడా మీకు ఎటువంటి ఆరోగ్యంలో కానీ, ఇటు వాహన ప్రమాదాలు కానీ, లేదా పుణ్యక్షేత్రాలు వెళ్తున్న ఇబ్బందులు కానీ, డబ్బు రావాల్సింది ఆగిపోవటం వల్ల కూడా మీకు ఏదున్నా సరే తీరిపోతాయని, ప్రేమ విషయాల్లో ఇబ్బందులున్నా తొలగిపోతాయని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనకి రాబోయే ఈ యొక్క సంవత్సరం రెండవ చంద్రగ్రహణం ఎప్పుడు, ఎలా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకి మొదటి చంద్రగ్రహణం వచ్చేసరికి మార్చి 14వ తారీఖున పూర్తయింది కాబట్టి ఇప్పుడు రాబోయే రెండో చంద్రగ్రహణం ఈ యొక్క సెప్టెంబర్ 7వ తారీఖున మనకి మొదలయ్యే సమయం చూడగలిగితే రాత్రి 9:55 నుంచి మరియు మధ్యరాత్రి ఈ యొక్క 8వ తారీఖు సెప్టెంబరు సోమవారం నాడు 1:35 పూర్తవుతుంది. మనకి ప్రారంభమయ్యే రోజు చూడగలిగితే శుక్లపక్షము, ఆదివారము, శతభిష నక్షత్రము కుంభరాశిలో ప్రారంభమయ్యి మరియు సోమవారం 8వ తారీఖున ముగిసే విషయం కనబడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణంలో మన ముఖ్యంగా చూడగలిగితే అసలు ఎందువల్ల ఏమిటి చూడగలిగితే ఈ యొక్క సూర్యకిరణాలు అనేది మన ఒక చంద్రుని మీద పడకుండా భూమి మధ్యలో నిలుస్తూ ఆ ఒక సూర్యుని కిరణాలు అడ్డుగా నుంచొని ఆ ఒక చంద్రుణ్ణి కప్పేస్తూ ఆ ఒక కిరణాలు భూమి మీద పడకుండా ఈ యొక్క 3 గంటల 30 నిమిషాల వరకు అడ్డుకుంటూ చంద్రగ్రహణం అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క చంద్రగ్రహణం నాడున ఎక్కువగా గర్భిణీ స్త్రీలు లేదా వృద్ధులు జాగ్రత్తగా ఉంటూ నిద్రిస్తూ లేదా శ్లోకాల్ని పఠిస్తూ చేయటం వల్ల కూడా జరుగుతున్నది. ఈ యొక్క చంద్రగ్రహణం వలన ఎటువంటి ప్రమాదం లేదా రాసులకి ప్రమాదం అనేది చాలామంది చెబుతూ ఉంటారు. వాటిని నేటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వారికి ఎక్కువగా ప్రభావం చూపదని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రహణం దాదాపు చూడగలిగితే 3 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ యొక్క 9, 9:30 వరకే నిద్రిస్తే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. తెల్లవారుజామున లేచిన వెంటనే తలస్నానం చేసి శివాలయం దర్శనం చేసుకొని శివాభిషేకం చేసుకోవటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతూ అన్నింటా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. దాన్నే పాటిస్తూ ఎటువంటి అనుమానాలు, ఎటువంటి శాంతులు చెప్పినా సరే చేసుకోకుండా జాగ్రత్తగా ఉంటూ దీని ప్రభావం ఎక్కువగా భూమి మీద పడకుండా మనుషులు ఎవరికి పడకుండా ఉంటుందని మనం చెప్పదగిన సూచన. మరియు మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా, ఎటువంటి ఆచారాలు పాటించాలన్నా మా ఒక కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకొని ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే వాటి యొక్క చక్కని పరిహారం మార్గాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళటం అనేది చేసుకోండి. ఈ యొక్క రాశి ఫలాలు అనేది దాదాపు 50 నుంచి 70% వరకు ఫలిస్తుంది. మరియు పూర్తిగా తెలుసుకోవాలనుకున్న మా యొక్క నంబర్కి సంప్రదించి మీ యొక్క సందేహాలు ఏదున్నా సరే ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిహారం అనేది చూపబోతాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.